బండి ఫోగ్ ల్యాంప్స్ డ్యామేజ్ ఉన్నాయి సార్. ముంగట బంపర్ కూడా ఇగో మొత్తం గీతలు ఉన్నాయి, చూసుకోర్రి. ఫెండర్ కూడా గీతలు పడ్డాయి ఇక్కడ చిన్నగా. గ్లాస్ ఒరిజినల్ సార్, మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. 2013, ఇగో 2013. వెనకాల బంపర్ డ్యామేజ్ ఉంది. ఇగో ఇక్కడ కూడా ఒక స్టిక్కర్ వేసిర్రు పలిగిపోతే. ఇగో ఢిల్లీలో బండ్లు ఏమవుతుంది అంటే మీకు క్లియర్గా చూపెడతా చూడండి. బండి బంపర్ పలిగినాక ఏం చేస్తారంటే సెంటరింగ్ తీగ మీకు కనబడుతుంది. ఇగో సెంటరింగ్ తీగ ఉంది. ఇగో ఈ సెంటరింగ్ తీగని అల్లుతారు. అల్లి పేస్ట్ పెట్టి ఇది కవర్ చేస్తారు. కవర్ చేసినప్పుడు మనకి ఇది పెయింట్ అయినట్టు కనబడుతుంది, కానీ లోపల బంపర్ వలిగి దానికి సెంటరింగ్ తీగ పెట్టింది కనబడదు. నేను ఇట్లా ముట్టంగానే ఇది ఎట్లా చెప్పగలుగుతా? బంపర్ పెయింట్ అయిందని అయితే చెప్పగలుగుతా నేను. అది స్టోరీ బండి. Door original. ఈ డోర్ కూడా ఒరిజినల్, గ్లాస్లో ఒరిజినల్. బండి ఇప్పుడే వచ్చింది బయటకు పోయి, అంత దుమ్ము దుమ్ము ఉంది. రాకేష్, డిక్కీ లావటినావా? Very good. తుడిసినావా బండి? తుడిసినావా? ఇగో నేను అదే తుడమని చెప్పిన, దుమ్ము దుమ్ము ఉంది కొద్దిగా తుడు అన్న.
ఇక్కడ.
అదే మనం అక్కడనే ఒకటే కాడ తుడుతాం, మనం ఇంకోటి చూడం కానీ కదా. డిక్కీ లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్. స్టెప్నీ టైర్ కూడా ఓకే ఉంది. ఇలా వీల్ పానా జాగ్రత్త చెక్ అయ్యి బండ్లే. ఇంకో బంపర్ ఇంట్లోకి వెళ్ళి క్లిప్పులకి వెళ్ళి బయటకు వచ్చింది, సెట్ చేయొచ్చు ఇది. టైర్లు ఓకే ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్, ఈ డోర్ కూడా ఒరిజినల్. బండికి 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ ఉంది. నార్మల్ ఏసీ ఉంది. JVC company music system ఉంది. 1,30,651, 1,30,000 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టైర్లు మాత్రం 40-50% ఉన్నాయి అన్నీ, స్టెప్నీతో సహా. రైట్ సైడ్ కూడా ఎక్కడేం డ్యామేజ్ లేదు సార్.
ఫ్రంట్ పోర్షన్ ఒరిజినల్ అడ్డపట్టి, left side chassis okay, left side apron okay. Bonnet showroom నుంచి వచ్చిన బానటే ఉంది సార్, బానట్ డ్యామేజ్ కాలేదు. Right side apron okay, right side chassis okay ఉంది. టైమింగ్ చైన్ ఓకే ఉంది. ఇంజన్కి ఎక్కడ ఎలాంటి ఆయిల్ పదన కానీ లీకేజీలు కానీ ఏం లేవు. బండి మొత్తం జెన్యూన్. దా ఏం ఉడకపోతారా బాబు, కొంచెం బ్యాక్. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 5th April 2024 శుక్రవారం. ఈరోజు విడేస్తున్న ఇది Maruti Swift VDI 1248 CC diesel engine, Hyderabad Rangareddy జిల్లా మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. 1,30,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. డీజిల్ బండి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రిజిస్ట్రేషన్, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ గ్లాసులే. కానీ ఫ్రంట్ గ్లాస్కి ఇక్కడ బండ కొడితే ఇక్కడ నుంచి ఇక్కడ దాకా నెరవాసింది గ్లాసు. షోరూమ్ గ్లాసే 2013 ఉంది, కాకపోతే డ్యామేజ్ ఉంది. మనం ఒకవేళ అద్దనుకుంటే చేంజ్ చేసుకోవచ్చు. 2013 ఆగస్టు మ్యానుఫ్యాక్చరింగ్, 2013 డిసెంబర్ రిజిస్ట్రేషన్, 2028 December వరకు జీవితకాలం ఉంటుంది. తర్వాత ఒక 5 సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. MARUTHI SWIFT VDI డీజిల్ బండి, 4 power windows, power steering, normal brake, normal AC వస్తుంది. కస్టమర్ ధర సంతు, కస్టమర్ ధర 4,20,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2024 అక్టోబర్ దాకా బండికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. రన్నింగ్ టైర్లతో పాటు స్టెప్నీ టైర్ మొత్తం 50% టైర్లు ఉన్నాయి. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. బండికి చిన్న చిన్న గీతలు, బంపర్లకు కానీ వెనకాల డిక్కీ వెనక బంపర్ కానీ క్లిప్పులు ఇరిగిపోడు ఇట్లాంటి ప్రాబ్లం ఉంది. నేను మీకు క్లియర్గా చూపెట్టిన. వెనక బంపర్ కూడా పలిగిపోతే ఒక దయ్య బొమ్మను ఏదో బొమ్మ పెట్టి దాని మీద లోపల సెంటరింగ్ తీగతో అల్లిర్రు, అది కూడా మీకు చూపెట్టిన. కస్టమర్ ధర 4,20,000 చెప్తుండు, 1,30,000 కిలోమీటర్ తిరిగింది. Maruti Swift VDI 1248 CC diesel engine, 4 power windows, power steering వస్తుంది. నార్మల్ ఏసీ, నార్మల్ బ్రేక్ ఉంటుంది. తెలంగాణ ఆంధ్ర ఎవరికైనా పనిచేస్తుంది. 2013 8 నెలల తయారైంది. 2013 12 నెలల రిజిస్ట్రేషన్ అయింది. 2028 12 నెలల వరకు దీని జీవితకాలం ఉంటుంది. 2024 10వ నెలల దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. బండి మనది కాదు సార్, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోరి. 2024 మార్చి దాకా బండి లాస్ట్ సర్వీస్ రికార్డింగ్ కూడా మన దగ్గర ఉంది. షోరూమ్ ట్రాక్ తీపించినాం. కస్టమర్ ధర 4,20,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మీ దగ్గర 10,000, అతని దగ్గర 10,000 తీసుకుంటాం. బండికి లోన్ వస్తుందా రాదా నాకైతే తెలియదు, ఎందుకంటే 13 మోడల్ కాబట్టి రావచ్చు రాకపోవచ్చు. మా దగ్గర వాళ్ళైనా లోన్ ఇస్తా అంటే మీరు లోన్ కోతా అంటే మేము ట్రై చేస్తాం, లేకపోతే లేదు. మళ్ళీ నేను ఈరోజు ఢిల్లీలో 2017 మోడల్ మారుతి Ertiga ZDI plus silver colour, కేవలం 30,000 కిలోమీటర్ తిరిగిన బండి తీసుకున్నా. దాని ఫొటోస్ ఉన్నాయి నా దగ్గర. ఇప్పుడే వాళ్ళకు ఒక 1 ల్యాక్ ట్రాన్స్ఫర్ చేసిన. మీకు వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే మీరు డైరెక్ట్ పోతా అంటే లొకేషన్ ఇస్తా, పోయి బండి చూసుకోరి. రేట్ ఏదైనా ఉంటే నాతోటే మాట్లాడాలి, ఎందుకంటే నేను ఆ బండి తీసుకున్నా కాబట్టి. ఒకవేళ మీరు వస్తా అంటే నేను 9th రోజు నైట్ పోతున్నా, 10th రోజు మార్నింగ్ ఢిల్లీలో ఉంటా. మళ్ళీ 2-3 డేస్ అక్కడనే ఉంటాం. ఆల్రెడీ రెండు వెహికల్స్ తీసుకున్నాం. నేను మొన్న ఒకటి ఢిల్లీలో ఉన్నప్పుడు మహీంద్రా XUV 500 W10 పెట్టిన, బ్లాక్ కలర్ బండి, ఫస్ట్ ఓనర్, 55,000 కిలోమీటర్ తిరిగింది. ఆ బండి హైదరాబాద్ సార్ వాళ్ళు నాకు 10,000 అడ్వాన్స్ నిన్న రాత్రి పంపిస్తే నేను ఆ ఓనర్కి పంపించిన. వాళ్ళు రేపు మధ్యాహ్నం పోయి ఆ బండి తీసుకొని రిటర్న్ అవుతారు. నేను సార్ పండగ కంటే ముందైతే నేను రాను, పండగ తర్వాత పోయి బండ్లు తెచ్చుకుందామంటే లేదు లేదు నేను ఇప్పుడు వెళ్తున్నా, నేను పోయి బండి తెచ్చుకుంటా అన్నాడు. వాళ్ళకి లొకేషన్ చెప్పేసిన, వాళ్ళకి కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చిన, వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుంటారు, నాకు కమిషన్ ఇస్తాడు. పోయి వాళ్ళు బండి తీసుకొని బయలుదేరుతారు. 8,10,000కు with NOC. 2016 model Mahindra XUV 500 W10, sun roof వస్తుంది, push button start, auto climate control AC, 8 air బ్యాగులు, cruise control, voice commanding, navigation, Bluetooth connection, music system, steering controls, ABS brake వస్తుంది, రియర్ ఏసీ ఉంటుంది, బండి వెంటిలేషన్ సీట్స్ కూడా ఉంటాయి, ఎలక్ట్రిక్ సీట్ ఉంటుంది, డ్రైవర్ డోర్. ఆ బండి కస్టమర్కు ఢిల్లీలో 2016 మహీంద్రా XUV 500 W10 8,40,000కి ఇప్పించిన. డైరెక్ట్ కస్టమరే పోయి వాళ్ళతో మాట్లాడుకొని బండి తీసుకొని వస్తాడు. రేపు వాళ్ళు అక్కడ మధ్యాహ్నం బయలుదేరితే మళ్ళా సోమవారం నాడు హైదరాబాద్లో ఉంటారు. ఈ బండి అయితే అమ్మకానికి వచ్చింది సార్. దీని గురించి కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల ఒకరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి. ఒకవేళ మీకు ఢిల్లీ బండి ఎర్టిగా చూడాలనుకుంటే 9849364247 నా నెంబర్ అది, నాకు కాల్ చేయరి. మీకు అక్కడ మన పనోడు ఉన్నాడు, వాని నెంబర్ ఇస్తా. డైరెక్ట్ పోయి వాడిని కలువురి, మీకు ఆ బండి చూపెడతాడు. మీకు ఓకే అయితే వాళ్ళతోటి మీరు ఏం మాట్లాడేది ఉండదు, ఏదున్నా నాతోటి మాట్లాడాలి. నేను వాళ్ళకి ఆల్రెడీ 1 ల్యాక్ వాళ్ళకి అడ్వాన్స్ ఇచ్చేసిన, ఆ బండి నేను తీసుకున్నా. నేను 10 తారీఖు పోయి మిగతా పేమెంట్ ఇచ్చి ఆ బండి తీసుకొని వస్తా. ఒకవేళ మీరు ఈలో పోవాలన్న వెహికల్స్ కోసం ఢిల్లీ పోయి బండికి సర్చింగ్లో ఉంటే మాత్రం నాకు కాల్ చేయరి. మీకు ఆ లొకేషన్, బండి చూపెట్టే మనిషి నెంబర్ కూడా ఇస్తే పోయి డైరెక్ట్ బండి చూసుకోరి. డీలోకి అయితే మీరు మిగతా బ్యాలెన్స్ వాళ్ళకి ఇచ్చేసి నాకు ఇవ్వాల్సిన పైసలు నాకు ఇచ్చి మీరు బండి కూడా తెచ్చుకోవచ్చు. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you.